కూర్చో బాబు. ఇటు కూర్చో. ఇటు కూర్చో. అంగి తొడుక్కుంటాడా? దా, ఇట్రా.
ఇక పోదాం.
ఇట్రా బాబు. ఇటా చేసి.
రండి, కూర్చోండి ఈడ. మా అత్తమ్మ, మా మామయ్య.
మా బబ్బులు చూసినట్టే, బబ్బులు చూసినట్టు.
ఇక ఐదు అందుకు.
అయ్యో నాని.
ఇక పిల్లలు అందరూ ఇప్పుడు ఒక లెక్కనే ఉంటారు.
అంతే.
రమేష్ అని మా సార్ వాళ్ళ బాబు.
ఇంకా రాదు.
మా అత్తమ్మ.
ఏ సారు?
వీళ్ళవే కాదు.
మా కొత్త సారు రమేష్ సార్ అని జెన్కో. ఇక ఇప్పుడు హైదరాబాద్ పోతాడు. ఇక మా సార్, ఇక సార్ అన్నాడు, కొంచెం చిన్నోడు తెలియాలప్ప ఏం తాగాడని అంటే, ఇక రమేష్ అన్నకు చెప్పిన, ఇక అటే పోదాము, వెంచర్ చూసి వచ్చినాం.
ఆహా.
అన్నకును వదినకు చూపించిన వెంచరు.
బాబు.
ఇక పిల్లలు అందరు ఇవాళ అందరు ఒకటే టైప్ ఉంటారు. హైదరాబాద్ ఇప్పుడు బెంగళూరు, బెంగళూరు అటు ఇటు అంతా తిరిగేటోళ్ళు.
సాపు ఇట్లా.
ఇక వాళ్ళు ఎట్లుంటుంది పిల్లలు అందరూ ఇక
ఉంటారు.
అటే ఉండు.
అయ్యో.
అయ్యో, కూర్చోరా. అదే బబ్బులు అట్టే ఉండు.
బాబు ఉన్నట్టు.
బబ్బులు అంటే వచ్చిన కానీ చూస్తాను.
ఆ?
వచ్చిన కానీ చూస్తాను. బబ్బులు అంటే మాకు అడుగుతున్నాడు.
సో బాగా మొహమాట పడుతుంది.
ఏ బాబులే.
బబ్బులు అట్టే ఉన్నాడు.
కారు చేయవచ్చు.
ఇవాళ పిల్లలు అందరూ ఇక అదే డైట్ ఫుడ్.
మా మనవడు.
నువ్వు అయితే గట్లనే ఉంటావు సీను. నువ్వు అనంగా.
రమేష్, మీ ఇద్దరు ఇదే పక్క పానాలేనా? మా వెనక మీ అన్న సిటీలలో పెరిగినావా?
మంచిది.
సిటీలలో ఉన్నావా?
చాలా.
అది తెచ్చిరా.
సరే.
ఇక్కడ తెచ్చిరా.
నాని తాగు.
మా అత్త, మా మామ.
అదిగో చూడు ఒకసారి.
అయ్యో, నాని, ఏందే నువ్వు గిట్లా సీక్రెట్ చెప్పినావు? ఏ, ఊరుకోని. ఏంది ఎందుకే? సేమ్ బబ్బులు లెక్కనే ఉన్నావు.
వచ్చిన.
ఏంది?
తాత షాకుల్లో ఉన్నాడు ఇంకా.
ఈ లైట్లు అప్పుడు ఎత్తే అయిపోగా.
గిట్ల చేస్తున్నావు ఎందుకే?
మంచి సర్ప్రైజ్ ఇచ్చిన.
అమ్మో, ఏం తీసలేకుండా వచ్చిండు.
బాబులు బాబులు అని అప్పటి నుంచి అంటాడు. బాబులు
నేను అప్పుడు సరే చూసి సంతి బాబులు అంటాడు, మాస్క్ తెస్తాడని ఇది అంటాంది. లే, ఎన్ని రోజులు చూడక.
అందుకే కళ్ళు చెప్తున్నాను, కళ్ళు చేపలు.
ఊకో బాబు, ఊకో, ఊకో మళ్ళా. చూడు, కళ్ళు చూడు. కళ్ళు చూడు. చూడు, పట్టుకో, తాతను పట్టుకో.
నువ్వు గిట్ల నా మాకు సీక్రెట్ ఇస్తావా? ఇది గౌరవంలో అంటాడు కదా. అత్త అత్త అందరు గట్లనే ఉంటారు పిల్లలు. ఏ బాబు చాలా ఎన్ని రోజులు, మూడేళ్ళు.
మూడేళ్ళు.
ఇట్లా చెప్తాను ఎందుకే?
ఊకో బాబు.
రమేష్ నవ్వుతాడు, ఆయన చెప్తాడు, ముచ్చట చెప్తలేదు, ఈ సీక్రెట్ చెప్తలేదు.
ఇట్లా దగ్గర అడ్డాను.
మూడేళ్ళ. అరే, మేము సాయిలో మేము కూర్చోమే కూర్చోమే అంటే చెప్తలేదు ఎందుకే?
ఊకో బాబు.
తాత ఇంకా షాకులు
ఇట్లా షాక్ ఇచ్చినావు ఎందుకు?
సర్ప్రైజ్ ఇద్దాం, సర్ప్రైజ్ ఇద్దాం అని అంటే
ఇప్పుడు
ఊకో బాబు, ఊకో, నువ్వు తట్టుకోవాలే మేము అందుకే చెప్పలే మరి 2 నెలల కాంచి ఎంత నువ్వు నన్ను కొడుతావో, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడుగుతావు అని నేను చెప్పలేదు.
నేను తట్టుకునే కళ్ళ కాదు ఇది.
బాబు.
రెక్కలలో పెరిగి
ఏ వాడేం చేయలేదు, ఆమె అన్నది, వాడు వద్దని అన్నాడు, ఈమె వాళ్ళకి కాపాడుకుంటాము.
ఇన్ని రోజులు మొన్న చూసిన వీడియోలో.
గుర్తుపడుతుంది వచ్చి అనుకున్నా.
బబ్బులు ఉన్నట్టున్నారు, బబ్బులు.
నేను వచ్చేసాను అట్లేనా? ఏంది బబ్బులు ఉన్నట్టు సార్ వాళ్ళు బబ్బులు ఉన్నట్టు ఉన్నాడు సేమ్ బాబు. మంచిగా తాగుతాడు, మాస్క్ తీసినా మాస్క్ తీసినాక కూడా నేను చూస్తలేదుగా.
ఆ?
అప్పుడు గుర్తుపడతలేరు. నేను ఎట్లా వస్తారు లండన్ నుంచి అనుకున్నాను.
లండన్ ఎవరిని అనలేదా? అస్సలు రారని తెలుసు తాతకు.
రారని
అసలు తెలుసు, మేము అట్లనే చెప్పిన నేను.
రాడని
నేను అస్సలు ఏర్పాటు చేయడు అంటలేనా, కానీ వాళ్ళ ఆడికి నిన్ను బబ్బులు చూసినట్టే బబ్బులు చూసినట్టే అంటారు చూసినావా?
బబ్బులు చూసినట్టు అయితే అంటే గింత నవ్వుతలేడు.
నేను నవ్వుతాను.
నవ్వుతాండు కానీ మాస్క్ నుంచి కనపడతలేడు.
మాస్క్
ఊరుకో, నువ్వు ఇంకా షాపు నుంచి వెళ్ళి కోలుకోలే.
పాడాలి పోయి పాడాలి.
అది ఏంది గింత సీక్రెట్?
నాకు తట్టుకోడు కష్టం.
నేను అట్లనే
మరి నాకు ఇద్దరు చేపలు కానీ ఉప్పు కానీ పడబెట్టిన.
నువ్వు కూడా పో.
నువ్వు లేదు చూడక.
పో అట్లా ఏ, పో నువ్వు కూడా పో.
ఏందమ్మా మనం
వాడు అనుకోలే కానీ ఈమె వద్దని చెప్పింది.
పొడుగు తీపు, పొడుగు తీ ఒకటి. పొడుగు తీ అడ్డం.
ఏం కాదు, ఏం కాదు.
గదే వచ్చినావు కానీ ఆ రావాలనే సంతోష పడితే రాదు రాడు రాడు మీ చెల్లె రాదు కావచ్చు.
నేను సర్ప్రైజ్
మీ చెల్లె
చెల్లె రాదు, నేను ఒక్కడిని వచ్చింది. చెల్లె రాని టైం పడుతుంది.
ఏర్పాటు చేస్తావు వచ్చాను మంచిది అమ్మ మంచిది అని అంటలేను నేను.
మంచిది.
ఇక
మా బాబులు అంటున్నాడు అనుకుంటాను ఇప్పుడు సార్ కొడుకు.